క్రమశిక్షణకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చే తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం తలపెట్టినా దానిని విజయవంతం చేయడంలో వాలంటీర్లదే కీలక పాత్ర. కడపలో జరిగే మహానాడులో ప్రతి విభాగంలో వాలంటీర్లు విశేషంగా కృషి చేస్తున్నారు. పార్టీపై అభిమానంతో కష్టే ఫలి అంటున్న వాలంటీర్ల నాయకులతో ETV ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
తెలుగుదేశం పార్టీ మహానాడు విజయవంతం చేయడంలో వాలంటీర్లది కీలక పాత్ర. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఒంగోలు లాంటి మహానాడులో ప్రభుత్వం పూర్తిగా చేతులెత్తేసినప్పుడు పోలీసులు సహాయ నిరాకరణ సమయంలో వాలంటీర్లే స్వచ్ఛందంగా పాల్గొని మహానాడును విజయవంతం చేసిన ఘటనలు చూసాం. ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నప్పటికీ కూడా పోలీసుల పని పోలీసులు చేస్తుంటే తమ పని తాము చేస్తున్నామంటూ 600 మంది వాలంటీర్లు దాదాపుగా వివిధ బాధ్యతలు నిర్వర్తిస్తూ మహానాడును విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నారు. మరి ఈ వాలంటీర్లకు నేతృత్వం వహిస్తున్న బృందం నేతలు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సరే, ఈ ప్రధానంగా ఈ తెలుగుదేశం పార్టీ మహానాడుకి సంబంధించి వాలంటీర్ల పాత్ర, గత మహానాడులప్పుడు ఎవరైతే కింద క్షేత్రస్థాయిలో కష్టపడ్డారో వాళ్ళకే పదవులు కూడా దక్కాయని చెప్పి కూడా నిన్న లోకేష్ గారు చెప్పడం జరిగింది. మరి ఈసారి ఎలాంటి బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు ఏంటి?
1983లో జరిగిన మొట్టమొదటి మహానాడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ వాలంటీర్ల విభాగాన్ని ఏర్పాటు చేసి మహానాడు మహోత్సవ కార్యక్రమాలు కానీ లేకపోతే పార్టీ ముఖ్య నాయకుల కార్యక్రమాల సందర్భంగా వాలంటీర్ల సేవలను వినియోగించడం జరుగుతుంది. గతంలో అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న, అధికారం లేనప్పుడు 2019 2024 మధ్య కాలంలో కూడా వాలంటీర్ల విభాగము పెద్ద ఎత్తున పనిచేయడం జరిగింది. ఆ రోజు పోలీసులు, ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి పోలీసులు ఉన్నారు. రాజమండ్రి మహానాడు కానీ ఒంగోలు మహానాడు కానీ కనీసం 10 మంది పోలీసులు కూడా మాకు సహకరించిన పరిస్థితి లేదు. ఆ రోజు కూడా వాలంటీర్ల విభాగమే ముందుండి మొత్తం అన్ని కార్యక్రమాలను కూడా, అంటే పెద్ద ఎత్తున లక్షలాది మంది తరలి వచ్చే కార్యక్రమాలను కూడా వాలంటీర్లమే మేమే నియంత్రణ చేస్తూ వారందరికీ కూడా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఎలాంటి ఇబ్బందులు తొక్కిసలాటలు లేకోకుండా వాటన్నిటిని కూడా చేయడం జరిగింది. దాదాపు ఈ రోజు కూడా నిన్నటి నుంచి అంటే పోలీసులు సహాయ సహకారాలు ఉన్నప్పటికీ కూడా అటు పార్కింగ్ ప్రాంతంలో కానీ, ట్రాఫిక్ నియంత్రణలో కానీ, లేకుంటే వచ్చిన రద్దీ కానీ, లేకుంటే భోజనాల ఏర్పాట్లలో కానీ, లేకపోతే ప్రముఖులను వారి వారి స్థానాల్లో కూర్చోబెట్టడం కానీ, వచ్చిన వారికి ఆహ్వానితులందరికీ కానీ మంచినీరు కానీ మజ్జిగ కానీ ఇవన్నీ కూడా అందజేసేదానికి వాలంటీర్లు ప్రముఖ పాత్ర పోషించడం జరుగుతుంది. అంతేకాకుండా వాలంటీర్లు అనేదానికి పార్టీలో ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఎవరైతే వాలంటీర్లుగా అనేక సంవత్సరాలుగా పనిచేశారో వాళ్ళందరినీ కూడా పార్టీ కూడా గుర్తించి అధికారం వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం చేయడం జరిగింది. మేమంటే మేము కానీ సత్యనారాయణ రాజు కానీ, లేకుంటే రవిచంద్ర గారు కానీ, లేకుంటే రవినాయుడు కానీ, ప్రణవ్ గోపాల్ కానీ, సూర్యప్రకాష్ గారు కానీ, అదేవిధంగా డూని రాకేష్ కానీ, వీళ్ళందరూ కూడా వాలంటీర్ల బ్రహ్మం చౌదరి కానీ వీళ్ళంతా అనేక సంవత్సరాలుగా వాలంటీర్లుగా పనిచేయడం చేసినప్పటికీ ఈరోజు పార్టీ వచ్చిన తర్వాత, పార్టీ రాకముందు కానీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ సముచిత స్థానం ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా పార్టీ కూడా గౌరవించడం జరుగుతుంది. అంటే పనిచేసే వారికి ఈ పార్టీలో ప్రముఖ స్థానం ఉంటుంది, ప్రాధాన్యత ఉంటుంది అనే దానికి వాలంటీర్ల విభాగమే ఒక చక్కని ఉదాహరణ అనే చెప్పవచ్చు. అంతేకాకుండా నిన్న కొన్ని చిన్న చిన్న సమస్యలు అంటే కొంచెం వచ్చిన ఆహ్వానితులు కొన్నిసార్లు ఇబ్బందులు పడడానికి మా దృష్టికి రావడం జరిగింది. వాటన్నిటిని కూడా ఈ రోజు కానీ రేపు కానీ ఆ సమస్యలన్నీ ఉత్పన్నం కాకోకుండా మా వాలంటీర్లందరూ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఈ రోజు ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకోకుండా అన్నీ కూడా సజావుగా ఈరోజు విజయవంతం అయ్యేదానికి ఖచ్చితంగా కృషి చేస్తాం.
ఇది మహానాడులో వాలంటీర్లకు ప్రాతినిధ్యం వహిస్తున్న నేతల స్పందన. కెమెరా పర్సన్ ఎంఎస్ఎంతో విఎస్ఎం కృష్ణ, ETV news, Kadapa నుంచి. Over to studio.